హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక మంచి కథతోటి మీ ముందుకు వచ్చేసాను. ఆ కథ ఏంటంటే చిన్న నీటి బిందువు. చూద్దామే. ఒక అడవంతా తగలబడిపోతుంది. ఆ తగలబడిపోతుంటే చెట్లన్నీ కాలిపోతున్నాయి, జంతువులన్నీ భయంతో పరుగులు పెడుతున్నాయి, పక్షులన్నీ పైకి ఎగిరిపోతున్నాయి, కొన్ని జంతువులు అయితే భయంతో పక్క అడవుల్లోకి వెళ్ళిపోతున్నాయి. అంతే కదా ఫ్రెండ్స్, మంటలంటే భయమే కదా. అయితే ఆ కాలిపోతున్న అడవిలోనే ఒక చిన్న పక్షి ఏం చేస్తుందంటే ఎగిరిపోకుండా భయపడకుండా పక్కనే ఉన్న చెరువులోకి వెళ్ళి తన నోటితోటి నీళ్లు తీసుకొచ్చి ఈ మంటల్లో పోయటం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ నోటితో నీళ్ళు తీసుకురావటం, మళ్ళీ మంటల్లో పోయటం చేస్తూ ఉంది. దాని నోరు ఎంత ఫ్రెండ్స్, చిన్న నోరు కదా, చేస్తూ ఉంది. ఇలా చేసేదంతా కూడా పక్కన ఉన్న జంతువులు ఆశ్చర్యంగా చూస్తున్నాయి. చూస్తూ ఏమన్నాయి తెలుసా? అమ్మా చిట్టి పక్షి, నీ నోరు చిన్నది, నువ్వు చిన్నదానివి, నువ్వు తెచ్చే నీళ్ళు ఆ దహనాన్ని ఆపగలవా, ఆ మంటలను ఆపగలవా అని అడిగాయి. ఆ పక్షి చిరునవ్వుతో ఏముందో తెలుసా? ఒక్కసారి కూడా ప్రయత్నించకుండా ఎలా చెప్పగలవు, నేను నా వంతు బాధ్యత నిర్వర్తిస్తున్నాను అని చిరునవ్వుతో చెప్పింది. ఆ పక్షి చేస్తున్న చిన్న ప్రయత్నం చూసి ఇంకొన్ని జంతువులు కూడా పక్కనున్న నీటి కొలనుల దగ్గరికి వెళ్ళి కొన్ని నీళ్లు పట్టుకొచ్చి ఆ పొగ మంటలపై నీళ్లు పోస్తూ ఉన్నాయి. పొయ్యిగా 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 చివరికి పూర్తిగా అడవిని కాపాడకపోయినా కొంత అడవినైతే కాపాడగలిగాయి. కొన్ని చెట్లు ఉన్నాయి, కొన్ని ప్రాణాలు మాత్రం కాపాడారు. చూడండి ఫ్రెండ్స్, సృష్టిలో ప్రతి చిన్న ప్రయత్నం కూడా ఎప్పుడూ వృధా కాదు. మన ప్రయత్నం చేసి వదిలేస్తే ఫలితం అనేది ఎప్పటికైనా ఖచ్చితంగా మనకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నాకెందుకు అనే పక్షి సైలెంట్గా ఉంటే ఇతర జంతువులు కూడా మారే కాదు కదా. అందుకే ప్రయత్నం చేయాలి. ఏదైనా కానీ ప్రయత్నం చేయకుండా నా వల్ల కాదు, నేను చేయలేను అనే మాటలు మాట్లాడనే కూడదు. ఓకే ఫ్రెండ్స్, పని చిన్నదా పెద్దదా అనేది ముఖ్యం కాదు, పట్టుదలతో మన వంతు చేయడమే గొప్ప. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.